ఇక తెలంగాణ కల సాకారంలోనూ కీలక పాత్ర పోషించారు మాజీ ప్రధాని మన్మోహన్. ఆయన ప్రధానిగా ఉన్న రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్ర ప్రక్రియ జరిగింది. రెండు వేల తొమ్మిదిలో అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆమోదంతో ప్రధాని మన్మోహన్ సర్కార్ పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పెట్టి ఆమోదించింది. దీంతో దశాబ్ద కల నెరవేర్చింది కాంగ్రెస్. తెలంగాణ ఏర్పాటులో మొదటి నుంచి సానుకూలంగా ఉన్నారు మన్మోహన్ సింగ్. ఇక దశాబ్దాల పాటు తెలంగాణపై కొనసాగిన అణచివేత, ఆర్థిక దోపిడీ, సామాజిక సాంస్కృతిక వివక్ష తెలిసిన అతి కొద్ది మంది జాతీయ నాయకుల్లో మన్మోహన్ సింగ్ ముందు వరుసలో ఉంటారు. ఇక తెలంగాణ ఆకాంక్షలను రాష్ట్రం ఆవిర్భవించక ముందే జరిగే అనర్థాలను తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సమగ్రంగా వివరిస్తే అర్థం చేసుకున్నారు మన్మోహన్ సింగ్. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన వెలువడింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు బాటలు వేసిన ఘనత ఆయనకు దక్కుతుంది. ఇక తన ప్రభుత్వానికి పూర్తిస్థాయి మెజారిటీ లేకున్నా అత్యంత వ్యూహాత్మకంగా తెలంగాణ బిల్లును ఉభయ సభల్లో గట్టెక్కించారు మన్మోహన్. తెలంగాణ ఏర్పాటులో మన్మోహన్ రోలుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ వెంకట్ అందిస్తారు. వెంకట్, తెలంగాణ ఏర్పాటులో మన్మోహన్ కృషి ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం, తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కోసం అరవై ఏళ్ళ సుదీర్ఘ పోరాటానికి ముగింపు పలికిండ్రు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. ఇవాళ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రపంచ ఆర్థిక ఆర్కిటెక్ట్ లేరు అన్న చేదు నిజాన్ని ముఖ్యంగా తెలంగాణ సమాజం మర్చిపోలేకుండా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి మన్మోహన్ సింగ్కి చాలా అవినాభావ సంబంధం ఉందని చెప్పాలి. ఎందుకంటే గత అరవై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కావాలని అనేక పోరాటాలు, అనేక రాజకీయ ఆకాంక్షలు, రాజకీయ తీర్మానాలు, రాజకీయ తీర్పులు కూడా జరిగినాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఒక మిథ్యలా వస్తుంది. ఆ క్రమంలో మన్మోహన్ సింగ్ తన రాజనీతిజ్ఞతో, అంటే రెండు ఉభయ సభల్లో కూడా ఎలా కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ లేకపోయినప్పటికీ తన వ్యూహ రాజకీయ చతురతతో పార్టీలను ఒప్పించి మెప్పించి కన్సెస్ అనే వర్డ్ని అన్ని రాజకీయ పార్టీలకు అందించి అతను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో చాలా కీలక పాత్ర పోషించారు. అంటే ముఖ్యంగా మనం ఆ రోజు రాజ్యసభలో బిల్లు మీద చర్చ వస్తున్న క్రమంలో అనేక ఆందోళనలు, అనేక పోరాటాలు పార్లమెంటు సాక్షిగా జరిగినాయి. అంటే ఆంధ్ర ప్రాంత నేతలు ఆంధ్ర ప్రాంత నేతలు తర్వాత మిగిలిన వివిధ వర్గాలు పెద్ద ఎత్తున పార్లమెంటు వేదికగా పెప్పర్ స్ప్రే ప్రయోగించిన సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే రాజ్యసభలో పూర్తి స్థాయి మెజార్టీ లేకపోయినప్పటికీ కూడా తన రాజకీయ వ్యూహ చతురతతో ఆ బిల్లును ఎలాగోలా మా పాస్ చేయించగలిగిండు మన్మోహన్ సింగ్. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్కి, తెలంగాణ పల్లెలకి మన్మోహన్ సింగ్కి అవినాభావ సంబంధం ఉందని చెప్పాలి.
గౌరవ డాక్టరేట్ వరంగల్ చెందిన కాకతీయ యూనివర్సిటీ, అప్పుడు జయశంకర్ సార్ వీసీగా ఉన్నారు. ఆయన వీసీగా ఉన్న సమయంలోనే మన్మోహన్ సింగ్ను పిలిపించి అతనికి గౌరవ డాక్టరేట్ అందించినారు. గౌరవ డాక్టరేట్ అందిస్తున్న క్రమంలో తెలంగాణ ఉద్యమ నేపథ్యాన్ని, తెలంగాణ వెనుకబాటుతనాన్ని జయశంకర్ పూసగుచ్చినట్టు వారు చెప్పారు. అప్పుడు ప్రణాళికా సంఘం వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అదేవిధంగా జయశంకర్ సార్ తరచూ మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళడం వల్ల తెలంగాణ రాష్ట్ర సమస్యలు, తెలంగాణ ప్రాంత సారీ తెలంగాణ ప్రాంత సమస్యలు ఎప్పటికప్పుడు మన్మోహన్ సింగ్కి జయశంకర్ సార్ కొంత చెప్పే అవకాశం వచ్చేది. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది రాజకీయ నిర్ణయంతో మాత్రమే సాధ్యమని గుర్తించిన మన్మోహన్ సింగ్ తాను పరోక్షంగా తెలంగాణ రాష్ట్రం ఎలా అయితే సాకారం అవుతుంది, ఎలా ఎలా అయితే తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుంది, అనేక మంది ఆత్మహత్యలు, అనేక మంది పోరాటాలు, అనేక మంది విద్యార్థుల అమరులు, ఈ నేపథ్యాన్ని అంతా కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసుకున్న మన్మోహన్ సింగ్ నేరుగా తను కాంగ్రెస్ పార్టీని ఒప్పించడంలో, మెప్పించడంలో కొంత కీలక పాత్ర వహించినప్పటికీ పరోక్షంగా ఉద్యమ ప్రేరేపితానికి, ఉద్యమం వ్యాప్తికి అతను సహకరించారని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు అన్ని రాజకీయ పార్టీల చొరవ వల్ల ఉద్యమం పెద్ద ఎత్తున తారాస్థాయికి వచ్చింది. ఆ తారాస్థాయికి వచ్చిన ఒక రాజకీయ ఆకాంక్షని రాజకీయ ఆకాంక్షగా మార్చే క్రమంలో అతను వేసిన ప్రతి అడుగు కూడా చాలా కీలకంగా అని ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. అయితే డిసెంబర్ తొమ్మిది ప్రకటన అనేది సందర్భంగా మనం కొంత డిస్కస్ చేసుకోవాలి చేసుకోవాల్సిన అవసరం ఉంది. డిసెంబర్ తొమ్మిది ప్రకటన ఒక ముగ్గురు కీలకమైన వ్యక్తుల ప్రోద్బలంతో, ముగ్గురు కీలకమైన వ్యక్తుల నేపథ్యంలో ఆ ప్రకటన వచ్చిందన్న చర్చ అయితే ఇప్పటికీ ఉంది. జయశంకర్ సార్, మన్మోహన్ సింగ్, చిదంబరం ఈ ముగ్గురు అనుకొని ఉంటేనే డిసెంబర్ తొమ్మిదిన ఆ ప్రకటన వచ్చింది. డిసెంబర్ తొమ్మిది ప్రకటన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక కీలకమైన ప్రకటన. ఆ తర్వాత అనేక ఉద్యమాలు, ఆ తర్వాత అనేక రకాల ఆందోళనలు అవన్నీ కాస్త పక్కన పెడితే డిసెంబర్ తొమ్మిది తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై చాలా ఆశలు చిగురింపజేసిండు మన్మోహన్ సింగ్. సో మొత్తానికి అన్ని రాజకీయ పార్టీల సహకారంతో అప్పుడు టీఆర్ఎస్గా ఉన్న కేసీఆర్ కావచ్చు, తర్వాత కాంగ్రెస్లో ఉన్న జానారెడ్డి, తర్వాత ఇతరత్ర మంత్రులు, ఇతరత్ర ముఖ్యమంత్రులను ఒప్పించడంలో మెప్పించడంలో కావచ్చు, తర్వాత ఇతరత్ర పొలిటికల్ కన్సెన్సెస్ తీసుకురావడంలో మీరు కీలక పాత్ర వహించండి, మిగతా అంతా నేను చూసుకుంటానని అటు కాంగ్రెస్ నేతలకి, ఇటు టీఆర్ఎస్ నేతలకి టీఆర్ఎస్ నేతలకి ఈ ఇతర మిగిలిన పక్షాలకు కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను అతను పదే పదే గుర్తు చేయడం జరిగింది. సో మొత్తానికి రాజకీయ ఏకాభిప్రాయ సాధన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఒక సూత్రప్రాయ ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని అమలు చేసే బాధ్యత తన భుజ స్కంధాలపై మీద వేసుకున్నారు మన్మోహన్ సింగ్. ఆ రోజు ప్రధానిగా తన హయాంలో లోక్సభలో బిల్లు ఆమోదమైంది, రాజ్యసభలో బిల్లు ఆమోదంగా ఆమోదమయ్యే క్రమంలో అనేక శశభూషలు వచ్చినాయి. ఆ టైంలో కూడా బిల్లు ఆమోదింపజేసే ప్రక్రియను తన మీదే వేసుకున్నారు. స్వయాన ఆనాటి కేంద్ర మంత్రి సుశీల్ కుమార్ షిండే కూడా, సుశీల్ కుమార్ షిండేతో పాటు మిగిలిన కేంద్ర మంత్రులు, ఎంపీలు, చాలా సీనియర్ నేతలంతా కూడా, ఏపీకి సంబంధించిన నేతలంతా కూడా, ఇతర రాష్ట్రాలకు చెందిన నేతలంతా కూడా, అంటే కేవలం మన్మోహన్ సింగ్ వల్లనే ఇవాళ ఇంత ఈ బిల్లులు బిల్లు ఇంత సునాయాసంగా, రాష్ట్ర ఏర్పాటు ఇంత సునాయాసంగా జరిగిందని అనేక మంది మంత్రులు ఆ రోజుల్లోనే కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులోనే కాదు, ఇవాళ మనం మెట్రో మెట్రోలో పర్యటిస్తున్నాం. మెట్రో మెట్రోకి మెట్రోకి శంకుస్థాపన, అది నిధుల విడుదల, ఫస్ట్ ఫేజ్ నిధుల విడుదల, అదేవిధంగా దాని వయబిలిటీ గ్యాప్ అనేది ఛేదించడంలో అతను చాలా కీలక పాత్ర పోషించిండ్రు మన్మోహన్ సింగ్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్, హైదరాబాద్తో పాటు కరీంనగర్, వరంగల్ తదితర జిల్లాల మీద, తదితర జిల్లాల వెనుకబాటు మీద మన్మోహన్ సింగ్కి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. తను పివి నరసింహారావు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను గుర్తించిన ఏకైక నాయకుడు అని చెప్పాలి. ఇవాళ మనం రాష్ట్రం సాధించి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన రాష్ట్రంలో స్వేచ్ఛ వాయువులు, అదేవిధంగా మన రాష్ట్రంలో మన పాలన మన పాలన మనం ఉన్నాం కాబట్టి ఇవాళ ఆ మన్మోహన్ సింగ్ చేసిన కృషిని, వారు చేసిన ఈ శ్లాఘ నిరతిని ఈ సందర్భంగా కొనియాడక తప్పదు. ఈ సందర్భంగా తెలంగాణ సమాజం గుర్తించుకోక తప్పదు. ఎందుకంటే ఆయన కాకతీయ యూనివర్సిటీ నుంచి మొదలుకొంటే హైదరాబాద్లోని పరిసర ప్రాంతాలన్నీ కూడా తెల అతనికి మన్మోహన్ సింగ్కి చాలా పట్టుంది. మన్మోహన్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకో ఏర్పాటు కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఆవశ్యకత ఆవశ్యకత కోసం రాజకీయ నిర్ణయాలతో పాటు తన వ్యక్తిగతంగా ఈ రాష్ట్రంపై, ఈ సమాజంపై కొంత తన ముద్ర వేసే ప్రయత్నం చేశారు. సో మొత్తానికి మన్మోహన్ సింగ్ యొక్క త్యాగనిరతి, మన్మోహన్ సింగ్ యొక్క రాజకీయ నీతజ్ఞతతో తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పక తప్పదు. అంటే ఆ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో తెలంగాణ బిల్లు ఆమోదింపజేసే క్రమంలో అతని పాత్ర చాలా కీలక భూమిక అని చెప్పక తప్పదు. మాధురి.